హాయ్ అండి, అందరూ నమస్కారం. cinema page ఛానల్కు స్వాగతం. సో ఈరోజు సినిమా విషయానికి వస్తే యాక్చువల్గా మన తెలుగు సినిమాలు రిలీజ్ అయితే ఎక్కువగా చెప్పాలంటే మన తెలుగు రాష్ట్రాలు అనమాట. తెలుగు రాష్ట్రాల నుంచి ఎంత కలెక్ట్ చేస్తుంది అనేది ఒక ఆతృత ఉంటుంది అనమాట. ఎందుకంటే మన తెలుగు సినిమా మన తెలుగు నేటివిటీ కాబట్టి ఈ మన రెండు తెలుగు రాష్ట్రాల్లోనే ఎక్కువ హోప్స్ ఉంటుంది అనమాట. అంటే వసూళ్ళ పైన, అంటే ఎంత వసూలు చేస్తుంది, ఎంత చేయొచ్చు అనేది ఒక అంచనా అయితే ఉంటుంది అనమాట. సో ఇప్పుడు ప్రస్తుతానికైతే తెలుగు సినిమాలు ఇంకా రేంజ్ మారింది కాబట్టి ఇప్పుడు పాన్ ఇండియాను, పాన్ వరల్డ్ అను ఈ విధంగా కూడా రిలీజ్ అవుతున్నాయి అనమాట. సో ఎంత pan India, pan world release అయినప్పటికీ తెలుగు పైన ఎక్కువ ఫోకస్ ఉంటుంది అనమాట. మన తెలుగులో వచ్చేటివి ఎక్కువ అనమాట. ఎక్కువ కలెక్షన్ మన తెలుగు రాష్ట్రాల నుంచి, తెలుగు ప్రజల నుంచి వస్తుంది అనమాట. మొత్తం ఓవరాల్గా వరల్డ్ వైడ్గా రిలీజ్ అయినా, ఆల్ ఇండియా పరంగా రిలీజ్ అయినా కూడా మన తెలుగు రాష్ట్రానికి ఎక్కువ షేర్ ఉంటుందన్నమాట. సో కాకపోతే ఇప్పుడు మన తెలుగు సినిమాలకు తెలుగు రాష్ట్రాలు ఏ విధంగా ఎంత ఒక బేస్ ఉంటుందో, సో అలాంటి బేస్ కలిగిన ఇంకొక ప్రాంతం అయితే ఉందన్నమాట. కేవలం మన తెలుగు సినిమాలకి అది దక్కిన ఒక రికార్డ్ అనమాట. చెప్పాలంటే ఇండియాలో ఉన్న అన్ని టాలీవుడ్ కానీ, హాలీవుడ్, బాలీవుడ్ ఇలాంటివి ఉన్నాయి కదా, అన్ని రంగాల్లో కలిపి చూసినా కూడా మన తెలుగు సినిమాకు ఉన్నంత క్రేజు బహుశా మన ఇండియాలో ఏ సినిమాకి లేదనమాట. అలాంటి ప్లేస్ ఒకటి ఉందన్నమాట. అదే ఓవర్సీస్. ఓవర్సీస్ అంటే ఇంకా ఫారిన్ కంట్రీస్ అనమాట. ముఖ్యంగా అమెరికాలో అనమాట. అమెరికాలోని స్పెసిఫిక్గా నార్త్ అమెరికాలో మన తెలుగు సినిమాలకు ఉన్నంత క్రేజు ఇంకా మరి ఏ సినిమాలకు లేదనమాట. ఇప్పుడు ఏదైనా సినిమా హిట్ టాకు అంటే హిట్ టాకనే కాదు, సినిమా రిలీజ్ కాకముందే ఈ అడ్వాన్స్ బుకింగ్ అని ఇది ఓపెన్ అవుతాయి. కొన్ని రోజుల ముందే ఓపెన్ అయితే ఒక 10 రోజులు, వారం రోజులు, కొన్ని సినిమా నెలకు ముందు కూడా అట్లా ఓపెన్ అవుతూ ఉంటాయి అనమాట. ఓపెన్ అవుతుంటే ఆ ఏ హీరో సినిమా రిలీజ్ అయితే ఆ హీరో ఫ్యాన్స్ అని కాదు, మన తెలుగు వాళ్ళు ఎక్కడున్నా కూడా అందరి ఫ్యాన్స్ బహుశా చూసే ఉంటారనమాట, వాళ్ళు చూస్తారనమాట. సో ఈ అడ్వాన్స్ బుకింగ్లో ఒక రికార్డ్ క్రియేట్ చేస్తారనమాట. సో ఈ రికార్డ్ అనేది ఇప్పటికీ మన తెలుగు సినిమాలోని ఒక తెలుగు హీరో సినిమా, తెలుగు హీరో పైనే ఆ రికార్డ్ అయితే ఇప్పటికీ స్టిల్ ఉందన్నమాట. అది కొంచెం ఒక 1 ఇయర్ బ్యాకే జరిగిన ఇన్సిడెంట్ అది, ఆ ఘటన. సో ఇప్పటికీ ఆ రికార్డు, ఆ తర్వాత చాలా సినిమాలు రిలీజ్ అయినాయి. రిలీజ్ అయినప్పటికీ ఆ రికార్డ్ అయితే ఇప్పటికీ తన పేరు మీదనే రాసి ఉందన్నమాట. సో ఇదంతా ఇప్పుడు ఎందుకు చెప్తున్నంటే, సో ఆ రికార్డు ఇప్పుడేమైనా బ్రేక్ అవుతుందా అని. అంటే ఇప్పుడు ఓజీ సినిమా అయితే రిలీజ్ అయిందనమాట. దీనికి కూడా అడ్వాన్స్ బుకింగ్ అయితే ఓపెన్ చేశారు ఫారిన్ యుఎస్ ఓవర్సీస్లో అనమాట. చేస్తే ఇది ఆల్మోస్ట్ ఆల్ దగ్గరికి వచ్చేసింది అనమాట. ఇప్పుడు ఇంతకుముందు ఉన్న ఏ సినిమా రికార్డు స్థిరంగా ఉందో ఆ రికార్డుకి చాలా దగ్గరగా వచ్చేసింది అనమాట. కాకపోతే ఆ రికార్డుని బీట్ చేయలేకైతే పోయింది. యాక్చువల్గా బీట్ అయిపోతుందేమో అనేసి అనుకున్నాం, కానీ అయితే కాలేకపోయింది అనమాట. సో ఇప్పుడు ఆ సినిమా ఏంది, ఇప్పటివరకు రికార్డులో ఉన్న సినిమా ఏంది, ఆ హీరో ఎవరు అంటే మన young tiger NTR అనమాట, jr ntr. ఆ సినిమా దేవర. దేవర సినిమా ఇప్పటికీ అంటే ఓవర్సీస్లో అడ్వాన్స్ బుకింగ్ ఓపెన్ చేస్తే ఇది ఎలా చెప్పాలంటే ఇది చాలా ఫాస్టెస్ట్గా అనమాట, చాలా స్పీడ్గా, అంటే 12 గంటల లోపు, ఇది కాల వ్యవధి 12 గంటలు అనమాట. 12 గంటల లోపు ఎంత కలెక్ట్ చేసింది అనే దానికి కౌంట్ చేసి చూస్తే ఇప్పుడు ఇండియాలో ఇంకా షారుఖ్ ఖాన్, సల్మాన్ ఖాన్ అని పెద్ద పెద్ద హీరోలు ఉన్నారు. ఇక మన టాలీవుడ్లో, బాలీవుడ్లో, మాలీవుడ్లో, శాండిల్వుడ్ అన్ని ఊర్లలో ఇప్పుడు పెద్ద పెద్ద స్టార్లు ఉన్నారు. వాళ్ళ సినిమాలు రిలీజ్ అయినప్పటికీ సో ఇప్పటికీ ఎన్టీఆర్ దేవరా సినిమా అడ్వాన్స్ బుకింగ్కు క్రాస్ చేయలేకపోయినాయి అనమాట. సో ఇది ఒక 12 గంటల్లోనే దేవరా సినిమా అయితే $100K అనమాట. $100K అంటే లక్ష డాలర్లు అనమాట. ఒక 12 గంటల్లోనే $1,00,000 సంపాదించిన సినిమా దేవర అనమాట. ఆ రికార్డు ఇప్పటికీ అలాగే ఉంది. అంటే ఇప్పుడు ఓజీ రిలీజ్ అయింది కాబట్టి ఈ విషయం చెప్పాల్సి వస్తుంది. ఎందుకంటే ఓజీ కూడా ఇది కూడా మన తెలుగు సినిమానే. ఇప్పుడు దేశవ్యాప్తంగా ఉన్న సినిమాల్లో తెలుగు సినిమాలు ఇప్పటికీ రికార్డ్ క్రియేట్ చేసింది. ఇప్పుడు ఓజీ సినిమా కూడా మన పవన్ కళ్యాణ్ అనమాట. పవన్ కళ్యాణ్ సినిమా ఆ రికార్డ్ని బ్రేక్ చేస్తుందేమని అనుకున్నాం. ఎందుకంటే ఆ సినిమాకు పైన హైపు, ఆయన స్టైలు అది అద్భుతంగా ఉంది కాబట్టి, ఈ ఓవర్సీస్లో ఆయన కూడా భయంకరమైన డిమాండ్ ఉంది కాబట్టి అది అవుతుందేమో అని అనుకున్నాం. కానీ చాలా దగ్గరలోకి అనమాట. దాదాపు 80, 85, 80,600 సంథింగ్ అక్కడికి వచ్చి జస్ట్ మిస్ అనమాట. సో చెప్పాలంటే దేశవ్యాప్తంగా మన తెలుగు సినిమాలకు ఓవర్సీస్లో ఉన్నంత డిమాండ్ మరి ఏ భాషా సినిమాలకు అయితే లేదనమాట. అందులో ముఖ్యంగా jr ntr. Jr ntr ఇట్లా ఓవర్సీస్లో ఇంతటి క్రేజ్ ఉండడం అనేది ఇంకా గొప్ప విషయం చెప్పాలంటే. సో వార్ 2 రిలీజ్ అయినప్పుడు అది అంతగా ఫలితం దక్కనప్పటికీ సో ఆయన మీద కొన్ని ట్రోల్స్ జరిగాయి, కొన్ని ఇన్సల్ట్ జరిగాయి. ఇంకా అన్నీ అయినప్పటికీ ఆయన ఇప్పుడు ఇండియాలోని అందరి పెద్ద పెద్ద స్టార్ హీరోలు ఉన్నారు. అందరి హీరోల కంటే ఆయన సినిమా, ఆ హీరో ఓవర్సీస్లో చెప్పాలంటే నార్త్ అమెరికా అక్కడ ఒక గంట 12 గంటల్లో కలెక్ట్ చేసిన ఆ కలెక్షన్ను ఇంతవరకు ఏ సినిమా అయితే బీట్ చేయలేకపోయింది. ఆయనే టాప్ పొజిషన్లో ఉన్నారనమాట jr ntr. So మన వార్ 2 సినిమా రిలీజ్ అయినప్పుడు కూడా ఆస్ట్రేలియాలో మనం చూసాము, ఆకాశంలో ఒక ఫాగ్ ఫ్లైట్ అనమాట. ఫాగ్ ఫ్లైట్ వదిలి ఇంకా వార్ 2 jr ntr war 2 అని కూడా అది రాసి ఇంకా అంటే అభిమానులు అనమాట తమ ఆనందాన్ని వ్యక్తం చేశారనమాట. సో అలాంటిది jr ntr గారు ఎప్పుడు ఒక టాప్లో, అంటే ఈ జస్ట్ ఈ 12 గంటల వ్యవధిలో వసూలైన రికార్డ్ మాత్రమే 12 గంటల్లో ఇది మాత్రమే అనమాట. చాలా స్పీడ్గా, చాలా ఫాస్టెస్ట్గా ఉన్న రికార్డు మాత్రమే jr ntr పేరు మీదటిగా ఇప్పటికీ అలానే ఉందన్నమాట. సో ఇది ఇవాళ రికార్డ్ అనమాట. సో మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ కూడా చెప్పండి. నమస్తే.